అధికారంలో ఉంటే ఏం చేసినా ఎవరేమంటారన్న ధీమా కొందరు నేతల్లో ఎక్కువగా ఉంటుంది. గత సర్కార్లో ఇలా చాలా మందే వ్యవహరించేవారని చెప్పేవాళ్ళు. తాజాగా నంద్యాల జిల్లాలో బనగానపల్లెకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మంత్రికి ఎదురు చెబితే కేసులు తప్పవన్నట్టుగా సీన్ మారిపోయిందట. బీసీ అనుచరుల కనుసన్నల్లోనే అక్రమ వ్యవహారాలు జరుగుతున్నాయని విమర్శల దాడి ఎక్కువవుతోంది. గాలేరు నగరి కాలువ మట్టిలో అనుచరులు కోట్లు కొల్లగొట్టారని సాక్షాత్తు మంత్రి తీరుపై జిల్లా ఎమ్మెల్యేలే కినుక వహించారట. మా నియోజకవర్గాల్లో మీ పెత్తనమేంది అంటున్న ఎమ్మెల్యేలు మండిపడుతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. కొందరు టీడీపీ నేతలు వైసీపీ నేతలతో అవగాహన కుదుర్చుకున్నారన్న విమర్శలున్నాయి. విజయ డైరీ చైర్మన్ ను తప్పించాలంటున్న భూమా అఖిలప్రియ ప్రయత్నిస్తుంటే మంత్రి సపోర్ట్ చేస్తున్నారని, అదే సమయంలో అఖిలప్రియ తమ్ముడు విఖ్యాత్ రెడ్డిపై టీడీపీ హైకమాండ్ కు మంత్రి కంప్లైంట్ చేశారని కూడా అంటున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి మధు లైవ్ లో అందిస్తారు. మధు, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిపై విమర్శలకి కారణాలేంటి? మేజర్ గా అంటే ఎవరైతే విమర్శలు ఆరోపణలు చేస్తున్నారో వాటిలో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఎన్నుకోవడం కూడా జరిగింది. అయితే ఈ మంత్రిగా అయిన తర్వాత ఆయన మిగతా నియోజకవర్గాల్లో వేలు పెడుతుండడంతో ఆ మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పూర్తిగా ఆ ఆ నియోజకవర్గంలో మంత్రికి ఏం పని అని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే బీసీ జనార్దన్ రెడ్డి తీరుపై ఎమ్మెల్యేల విమర్శలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రధానంగా గాలేరు నగరికి సంబంధించి ఆ మట్టి ఏదైతే తీశారో ఆ మట్టిని జనార్దన్ రెడ్డి అనుచరులు అమ్ముకోవడం కూడా జరుగుతుంది. దీంతో కోర్టులు అర్జిస్తున్నాయని చెప్పేసి స్థానికంగా ఉండే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి కూడా బహిరంగంగానే విమర్శించారు. దీంతో పాటు నంద్యాల జిల్లాకు సంబంధించిన ఈ విజయ డైరీకి సంబంధించి ఒక వ్యవహారంలో చైర్మన్ ను తప్పించాలనే ఉద్దేశంతో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఆ విజయ డైరీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అని చెప్పేసి బహిరంగంగానే విమర్శలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇక నంద్యాల శ్రీశైల నియోజకవర్గాలకు సంబంధించి సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కాకుండా ఓడిపోయిన ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఉన్నారు బీసీ జనార్దన్ రెడ్డి అని చెప్పి విమర్శలు కూడా వస్తున్నాయి. తన సొంత నియోజకవర్గంలో అయితే ఎవరైనా ఎదురు తిరిగితే కేసు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే మార్కెట్ యార్డ్ లో జరిగిన ఒక ఘర్షణకు సంబంధించి ముప్పై మందిపై కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంపై అక్కడ జడ్జి కూడా పోలీసులకు మెమో కూడా ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఒక కేసులో ముప్పై మందిని తొమ్మిది నెలల పాటు ఏ విధంగా మీరు అరెస్ట్ చేస్తారని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నట్టు చెప్తున్నారు. మంత్రికి ఎదురు తిరిగితే నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో గతంలో పనిచేసిన ఒక ఎస్ఐ పై కూడా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ ఈ రేంజ్ నుంచి కాకుండా మిగతా రేంజ్ కూడా ట్రాన్స్ఫర్ చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే కక్ష సాధింపు చర్యలు ఏంటంటే చెప్పి అక్కడ పోయి రిపోర్ట్ చేసుకున్న సంబంధించిన ఎస్ఐ వాళ్ళ భార్య కూడా ఎంప్లాయ్ కావడంతో ఇక్కడ నుంచి మిగతా జిల్లాకు కూడా ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. ఒక వ్యక్తి పైన కక్ష కడితే ఇంతలా కక్ష కడతారని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఆ మంత్రి తీరుపై అంతర్మదనం పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం మీద మిగతా జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు పూర్తిగా మంత్రి పైన వ్యతిరేకత కూడా ఉన్నారు. ఆళ్లగడ్డకు సంబంధించి భూమా జగత్ ప్రఖ్యాత్ రెడ్డి ఒక రివ్యూ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది. దీంతో మంత్రి కూడా సీఎంఓ కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. రివ్యూ మీటింగ్ లో జగత్ ప్రఖ్యాత్ రెడ్డి వచ్చారని చెప్పేసి ఓవరాల్ గా చూస్తున్నట్లయితే మంత్రి తన సొంత నియోజకవర్గంలో కాకుండా మిగతా నియోజకవర్గంలో కూడా పెత్తనం చెలాయిస్తున్నా అని చెప్పేసి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రోజా
మధు, అయితే అధిష్టానం దీనిలో ఏమైనా జోక్యం చేసుకుందా? మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని పిలవడము, మాట్లాడడము, లేదంటే వార్నింగ్ ఇవ్వడం లాంటివి ఏమైనా జరిగాయా?
రోజా మొదటి నుంచి బీసీ జనార్దన్ రెడ్డికి పార్టీకి వీర విధేయుడిగా ఉండడం కూడా జరుగుతుంది. పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా ముందుండి చేపడతాడు. ఆర్థికంగా కూడా పార్టీ ఏ ఎంత పెద్ద ఏర్పాటు చేయాలనుకున్నా కూడా దాన్ని సక్సెస్ఫుల్ చేస్తాడు. ఆర్థికంగా కూడా వెనుకాడే పరిస్థితి అయితే లేదు. ఈ నేపథ్యంలోనే నంద్యాల జిల్లాకు సంబంధించి రెండో మంత్రిగా కూడా బీసీ జనార్దన్కి అవకాశం ఇవ్వడం కూడా జరిగింది. అటు మైనార్టీ సంబంధించిన నేతగా ఫారూక్ మంత్రిగా ఇవ్వడంతో ఇటు ఓసీకి సంబంధించి రెడ్డి సామాజిక వర్గం నుంచి బీసీ జనార్దన్ రెడ్డి కూడా ఇవ్వడం జరిగింది. అధిష్టానంతో ఉన్న చనువుతో మిగతా ఎమ్మెల్యేలు కూడా బీసీ జనార్దన్ రెడ్డి పైన ఏం చేయలేని పరిస్థితి అయితే నెలకొంది. ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీ జనార్దన్ రెడ్డి తన హవా కొనసాగిస్తున్నా తెలుగుదేశం పార్టీ క్యాడర్ లో పూర్తిగా విమర్శలు వస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. డోన్ కు సంబంధించి బేతంచెర్ల డోన్ కు మైనింగ్ కూడా ఎక్కువగా ఉండే ఉన్నాయి. ఆ మైనింగ్ లో కూడా బీసీ జనార్దన్ రెడ్డి ఎంటర్ కావడంతో అక్కడ సీనియర్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి నెలకొంది.
Right, thank you Madhu.